Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోమ్ మేడ్ స్వీట్ రెసిపీ అండి, ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీ. అప్పటికప్పుడు మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా ఇంట్లోనే ఇలాగ మనం ఎమ్మి ఎమ్మిగా స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మనకు చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నోట్లోవేసుకుంటే కరిగిపోయేలాగా అంత స్మూత్గా ఉంటుంది. ఒక కప్పు శనగపిండితోటి అప్పటికప్పుడు మనం ఇలాగా ఈజీగా స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఒక వన్ కప్పు వరకు కూడా శనగపిండిని వేస్తున్నాను. ఇలాగ వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మనం కలుపుకుంటూ శనగపిండిని కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందామండి. మనకు ఫ్రై అయినప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. ఇలాగ కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం నేను నెయ్యిని యాడ్ చేశానండి. ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుందాము. కొంచెం వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకుంటూ మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము ఈ శనగపిండిని. ఇలాగ మనం నేతిలో ఫ్రై చేసుకుంటాం వల్ల మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ స్వీట్ టేస్ట్. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు మరి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుందాము. ఇలాగ మరి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుని మరొకసారి మనం ఇలాగ కలుపుకుంటూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మనం ఫ్రై చేసుకుందామండి శనగపిండిని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు కూడా మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు కూడా మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇలాగ మిల్క్ పౌడర్ వేసుకోవటం వల్ల మనం చేసే ఈ స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగ వేసుకుని మరొకసారి మనం ఇలాగ కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము కొంచెంసేపు. ఇది ఇలాగా కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు కూడా వాటర్ని యాడ్ చేస్తున్నానండి. మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి వాటర్ యాడ్ చేసుకుని ఒక హాఫ్ కప్పు వరకు కూడా షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఒక వన్ కప్పు వరకు కూడా మనం శనగపిండి, ఒక హాఫ్ కప్పు వరకు మిల్క్ పౌడర్ తీసుకున్నాం కదా, ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకుని ఒకసారి ఇలాగా కలిపేసుకుని షుగర్ని మెల్ట్ అవ్వనివ్వాలి. షుగర్ మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఎలాచీ పౌడర్ కూడా వేసుకుని మరొకసారి కలిపేసి మరొక టూ మినిట్స్ వరకు కూడా మనం వాటర్ని బాయిల్ అవ్వనిద్దాము. ఈ షుగర్ వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ శనగపిండి అలాగే మిల్క్ పౌడర్లోకి ఈ షుగర్ వాటర్ యాడ్ చేసుకుందామండి.
వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా ఇలాగ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ మనం ఇక స్టవ్ ఆన్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలాగ వేసుకుని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ నేను తీసుకున్న ఈ శనగపిండి క్వాంటిటీకి ఈ షుగర్ సిరప్కి కరెక్ట్గా సరిపోయిందండి. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. అలాగే దీంట్లోకి మరికొంచెం ఇలాగ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుని మరొకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ ప్యాన్కి సపరేట్ అవుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా స్మూత్గా చాలా బాగుంది. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేరొక సైడు ఒక ప్లేట్ తీసుకుని దాంట్లోకి కొంచెం నెయ్యిని అప్లై చేసుకుందాము. ఇలాగ నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా తీసుకుంటూ వేసుకుందామండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ స్వీట్ని ఇలాగ వేసుకొని మనం కరెక్ట్ షేప్లో చేసుకుందాము. ఇలాగ కొంచెం ప్రెస్ చేసుకొని ఇలాగ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి మన ఇంట్లో ఏ నట్స్ అయితే అవైలబిలిటీగా ఉన్నాయో అవి వేసుకోవచ్చండి. ఇలాగ నట్స్ని యాడ్ చేసుకొని ఇలాగ నట్స్ యాడ్ చేసుకోవటం వల్ల మనకు తింటూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగ నట్స్ కూడా వేసుకున్న తర్వాత మరొకసారి మనం ఇలాగ ప్రెస్ చేసుకుందాము. ఇలాగ ప్రెస్ చేసుకుని మనం అలాగ వదిలేసేయాలండి. ఒక వన్ అవర్ వరకు కూడా మనం అలాగ వదిలేసేయాలి. ఒక వన్ అవర్ తర్వాత మనం అప్పుడు స్వీట్ని కట్ చేసుకుందాము. ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చేతికి కూడా ఏమి అంటుకోవట్లేదండి వన్ అవర్ తర్వాత. ఇక ఇలాగా మనం కట్ చేసుకోవటమే. ఇప్పుడు చక్కగా ఈ స్వీట్ని ఎమ్మి ఎమ్మిగా తినేసేయచ్చు, చాలా బాగుంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా నోరూరించేలాగా ఉండే మన ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీ రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.